సర్వేపల్లి నియోజకవర్గం బురాన్పూర్కి చెందిన వైసీపీ కార్యకర్తలు మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి సమక్షంలో టీడీపీలో చేరారు. పార్టీ కండువా కప్పి సాదరంగా ఆహ్వానించిన మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, గత 5 సంవత్సరాలుగా మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి మాకు ఏమీ చేయలేదని వాపోతున్న వైసీపీ కార్యకర్తలు అందుకే టీడీపీలో చేరామంటున్నారు.
రాష్ట్రాన్ని కాపాడుకోవాలి, నన్ను గెలిపించి సర్వేపల్లిని కాపాడుకోవాలి. సర్వేపల్లి ఎంతమంది మీద కేసులు పెట్టాడు, ఎంతమందిని జైలుకి పంపించాడు, ఎన్ని ఆస్తులు ధ్వంసం చేశాడు, ఎంత మంది మన పార్టీ వాళ్ళ ఆ భూములు రికార్డులు మార్చాడు. నరకం అంతే. ఇప్పుడు చెప్తున్నారు తోకంచి చిట్టేపల్లి దగ్గర పౌల్కూరు మేకలు ఇటు రాసుకున్నాడు. పెద్ద 450 ఇళ్ళు జగనన్న, జగనన్న అంటే తమాషా కాదు కదా. ఆ మేకలు అంటే పొట్ట రాసుకుంటే గోడ పడిపోతుంది. మేకలు రాసుకుంటే వరిగొండలో నేను కాలుతో తింటే గోడ పడిపోయింది. వరిగొండ కాలనీ వెనకోళ్ళు తనమంటే నేను తననంటే పర్వాలేదు మేము ఉండామంటే తన్నా, తంతే గోడ పడిపోయింది. ఇక్కడ మేకలు రుద్దితే పడిపోతుందంట. అది ఇటువంటి దారుణాలు ఒకటే రెండా గనులు లేచిపోయినాయి, గ్రావెల్, ఎర్రమట్టి, మట్టి అన్నీ లేచిపోయింది, ఆస్తులు లేచిపోయినాయి, వేల ఎకరాల భూ కుంభకోణం జరిగింది. దాని మీద స్పెషల్ ఎంక్వైరీ చేస్తాం. ఒక్క మెసేజ్ ఏం పోవాలంటే, కాకాని గోవర్ధన్ లాంటి దుర్మార్గాలు ఒడిగట్టిన వాళ్ళకి సర్వేపల్లోళ్ళు ఇచ్చిన సందేశం, ఎలక్షన్లో వచ్చే మెజారిటీ రాష్ట్రంలో పోవాలి. అతను జనం తిరగబడితే ఇట్టుంటది అనే సందేశం పోవాలి. అది నాకు ఉద్దేశం. మనమేమి ఎలకాలం అని కాదు మనం, కానీ ఇటువంటిది 40 ఏళ్లలో 50 ఏళ్లలో ఎప్పుడన్నా చూసామా అని అడుగుతున్నా. ఎప్పుడన్నా చూసామా? ఆ ఇల్లు అక్కడ పడిపోవాలా, ఆయన ఇల్లు మాత్రం సింగపూర్ హౌస్ ఎట్లుంటుందో కూడా చూడండి, పక్కనే 2 నిమిషాలు స్క్రీన్ మీద వేసి చూపించాం. అందరూ నోట్లో వేసుకుని చూస్తూ ఉండేవారు. తిరుగుబాటు రావాలా, ఒక పోరాట పటిమ రావాలా. నేను అదే చెప్పా ఇందాక, ఎస్సీస్ అందరు చేరితే వెంకన్నపాలెంలో చంపేసి, పోలీసులు చంపేస్తే దానికి పూడ్చిపెట్టే బాడీని 40 మందిని పంపించి పోలీసుల్ని తగలబెట్టించాడు గోవర్ధన్ రెడ్డి. ఎవరైనా తిరుగుబాటు చేశారా?
ఏ తిప్పరమీసం, ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం. నీలాకాశం నీకది శేషం, నిప్పులపై నడిపించర నీ ఆవేశం. పిడికిలిలో పట్టరా పిడుగుల శబ్దం, దారులకే నేర్పరా దాచిన యుద్ధం. పట్టర నువ్వు పట్టు మహానాడు బాట పట్టు, కట్టర నువ్వు కట్టు పసుపు జెండా జట్టు. మహానాడు మహానాడు గర్జించెను చూడర ప్రతి తెలుగోడు. మహానాడు ఇది మహానాడు, గర్వంగా పిలిచిందిర వెలనాడు. తిప్పరమీసం తిప్ప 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 ఏ తిప్పరమీసం, ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం.
నా పేరు సాయినాథ్, నేను బురాంపూర్ గ్రామంలో ఉంటాను. ఇప్పటి వరకు ఈ 5 సంవత్సరాల్లో బురాంపూర్ గ్రామం అనేది అభివృద్ధి ఏం జరగలేదు.
ఫోన్ వస్తుంది చూడు.
ఈ 5 సంవత్సరాల్లో మా ఊరికైతే ఎటువంటి అభివృద్ధి పనులు అయితే జరగలేదు. టీడీపీ హయాంలో జరిగిన అభివృద్ధి పనులు ఈ హయాంలో అయితే జరగటం లేదు. అసలు కాకాని గారు అయితే మా ఊరు వంక అసలు కన్నెత్తి కూడా చూడటం లేదు. నేను చాలా బాధపడుతున్నాను. వీటన్నిటిని నేను మనసులో పెట్టుకొని ఈరోజు టీడీపీలో చేరడం జరిగింది. అందరూ టీడీపీని గెలిపించండి, సోమిరెడ్డి గారిని గెలిపించండి. ఈ యూత్ అనేది చాలా పట్టుదలగా టీడీపీని గెలిపించాలని కోరుకుంటున్నాను. నేను బురాన్పూర్ తరఫున ఈరోజు వీళ్ళందరినీ యూత్ని తీసుకొచ్చి టీడీపీలో చేరడం జరిగింది. అందరూ టీడీపీని గెలిపించండి. ధన్యవాదాలు. Thank you. అభివృద్ధి అన్ని అభివృద్ధి చెందిన మంత్రి గారు అయితే మనకు సోమిరెడ్డి గారే. ఎందుకంటే ఈ 5 సంవత్సరాల్లో అసలుకి కాకాని గారు ఏ ఇంటికి రాలేదు. అసలు వచ్చారా రాలేదా అన్నది కూడా తెలియటం లేదు. ఎందుకంటే మా ఊరు తప్ప మిగతా గ్రామాల అభివృద్ధి అయి ఉండొచ్చేమో నాకైతే తెలియదు. కానీ అభివృద్ధి అయితే జరగలేదు. అభివృద్ధి జరిగిందంటే ఆ రోడ్లు చూడండి, సిమెంట్ రోడ్లు చూడండి, లేకపోతే వాటర్ ట్యాంకులు చూడండి, వీధి దీపాలు చూడండి, అర్థమవుతుంది ఈ 5 సంవత్సరాలు ఏమేమి అభివృద్ధి జరిగిందో. ఓకేనా?